హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగోండి, శ్రావణ మాసం వచ్చేసింది కదా ఫ్రెండ్స్, అందుకని వాకిలిని శుభ్రంగా కడుక్కొని ఊడ్చుకొని ముగ్గు కూడా వేసుకున్నాను అనమాట. నాకు వచ్చినట్టు వేసుకున్నాను. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏదో చిన్న ముగ్గు వేసుకున్నాను. ఇదిగోండి, ఇంకా మా వారు హాట్ వాటర్ ఇవ్వమన్నారు. వర్షాలు పడుతున్నాయి కదా, అందుకని చెప్పేసి గొంతు గరగర అంటుందంట, అందుకని కొంచెం వేడి నీళ్ళు కాసిమన్నారు. ఇంకా అందుకని నేను కొంచెం గ్లాసులో కొంచెం హనీ వేసి గోరువెచ్చగా కాచి హనీలో వేడి వాటర్ పోసాను ఫ్రెండ్స్. హనీ వాటర్ ఇచ్చాను అనమాట. ఇప్పుడు జీలకర్ర వాటరు, హనీ వాటరు, పుదీనా వాటరు, లెమన్ వాటర్ తాగుతూనే ఉన్నారు కదా ఫ్రెండ్స్ అందరూ. చాలా మటుకి గ్రీన్ టీ ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క రకమై తాగుతున్నారు. చాలా మంచిది ఫ్రెండ్స్ ఆరోగ్యానికి. వేడి నీళ్ళు తాగినా కానీ చాలా మంచిదన్నమాట. కడుపు అంతా క్లీన్ అవుతుంది, ఫ్రీ మోషన్ అయ్యిద్ది అనమాట. అందుకని మా వారికి నేనైతే హనీ వాటర్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. నేను అప్పుడప్పుడు తాగుతాను అనమాట. ఈరోజు నేను ఇన్స్టెంట్ పల్లీ చట్నీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద బాండీ పెట్టుకున్నాను. ఆ బాండీ వేడెక్కిన తర్వాత ఒక గుప్పెడు పల్లీలు వేసుకుంటున్నాను. ఇన్స్టెంట్ పల్లీ చట్నీ అనమాట. పల్లీలు దోరగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. సిమ్లో పెట్టుకొని వేయించుకోండి, లేకపోతే మాడిపోతాయి. సిమ్లో పెడితే పప్పు లోపల నుంచి ఫ్రై అయ్యిద్ది అనమాట, రోస్ట్ అయ్యి బాగుంటుంది, బాగా వేగుతాయి అనమాట. చాలామంది ఇన్స్టెంట్ పల్లీ చట్నీ అని చూపిస్తున్నారు, ఎలా ఉంటుందో ట్రై చేద్దామని నేను కూడా చేశాను ఫ్రెండ్స్. కానీ చాలా బాగా వచ్చిందనమాట. బయట షాప్లో కొనుక్కొచ్చాను ఫ్రెండ్స్, కానీ అది అసలు ఏం బాగలేదు టేస్ట్. అందుకని నేను ఇంట్లోనే చేశాను అనమాట. యూట్యూబ్లో చాలామంది చేస్తున్నారు కదా, అది చూసి నేను ట్రై చేశాను అనమాట. పల్లీలు బాగా వేగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుందాం. ఇప్పుడేమో ఎండుమిర్చి వేసుకుంటున్నాను. గుప్పెడు పల్లీలకి ఒక 5-6 ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. ఇవి కూడా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలన్నమాట. లేకపోతే ఇవి కూడా మాడిపోతే టేస్ట్ బాగోదు ఫ్రెండ్స్. టేస్ట్ చేదుగా వగరగా వస్తాయి అన్నమాట. అందుకని సిమ్లో పెట్టుకొని బాగా వేయించుకోండి. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్ పల్లీ చట్నీ ఇన్స్టెంట్ది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి, ఎండుమిర్చి కూడా వేగినాయి అనమాట. ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు పోపు పెట్టుకుందాం అనమాట. ఇప్పుడు బాండీలో ఒక స్పూను నూనె పోసుకోండి. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోండి. కొన్ని పచ్చెనపప్పు కూడా వేసుకోవాలి. తెలుసు కదండి పోపు ఎలా పెట్టుకుంటారు. పచ్చెనపప్పు కూడా వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవటమే ఫ్రెండ్స్. మీకు తెలుసు కదా, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను ఫ్రెండ్స్ నేను, ఇవన్నీ తెలిసిన వాళ్ళ కోసం కాదు. ఇదిగోండి, పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందాక అన్నీ మిక్సీ జార్లో వేసుకున్నాం కదా, పల్లీలు, ఎండుమిర్చి. ఇప్పుడు ఇందులో కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి ఫ్రెండ్స్. మెత్తగా పట్టుకోండి మిక్సీ. ఇదిగోండి, మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలకు వేసుకుందామండి. ఇదేనండి ఇన్స్టెంట్గా పల్లీ చట్నీ అనమాట. ఇది ఒక డబ్బాలో పోసుకోండి, గాలి తగలకుండా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 10-15 రోజులైనా ఉండిద్ది అనమాట. ఈ పొడి అసలు పాడవదు. ఎండుమిర్చితోనే చేసుకోవాలి ఫ్రెండ్స్, పచ్చిమిర్చితో అసలు చేయొద్దు మీరు. ఎండుమిర్చితో చేసుకుంటేనే 4-5 రోజులైనా 10 రోజులైనా నిలవ ఉండిద్ది అనమాట ఇదే పౌడర్. ఇప్పుడు ఇందులో మనం చట్నీ రెడీ చేసుకుందాం. ఇందులో గోరువెచ్చని వాటర్ పోసుకోవాలన్నమాట. తిక్కుగా ఉండేటట్టు కలుపుకోండి, మరీ పలుచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మీడియంగా ఉండేటట్టు గోరువెచ్చని వాటర్ పోసుకొని చట్నీలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఇందాక తాలింపు వేసుకున్నాం కదా, ఆ తాలింపు వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, చట్నీ ఇదిగోండి రెడీ అయిపోయింది. మనకు అప్పుడప్పుడు కావాలనుకుంటే ఆ పొడిలో గోరువెచ్చని వాటర్ పోసుకొని తాలింపు వేసుకోవటమే ఫ్రెండ్స్. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే చూసి ఉప్పు కలుపుకోండి. ఇదే ఫ్రెండ్స్ ఇన్స్టెంట్ చట్నీ రెడీ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. మీకు నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి చట్నీ చూడండి ఎలా ఉందో, టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని కాదు, అంతే టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందన్నమాట. ఇదే శనగపప్పు చట్నీ కూడా చేస్తారు ఫ్రెండ్స్ ఇలానే. నేను అది కూడా చూపిస్తాను మీకు ఎలా చేయాలనేది. ఇక్కడ మిర్చి అస్సలు వాడకూడదు ఫ్రెండ్స్. ఇదిగోండి వేరే వేరే చేస్తున్నాను అనమాట. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండీ పెట్టుకుంటున్నాను. బాండీలో నూనె పోసాను. నూనె కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాను. ఇప్పుడు ఆలు ముక్కలు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఆలు రైస్ చేస్తున్నాను అనమాట. 2 ఆలుని కట్ చేసి సన్నగా కట్ చేసి ముక్కలు వేసుకున్నాను. ఇవి ఫ్రై అవ్వాలన్నమాట. బంగాళదుంప ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆలూ రైస్ అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఆలూ రైస్ చేస్తున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించి స్టవ్ మీద బాండి పెట్టుకోండి. అందులో 2 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకోండి. కరివేపాకు వేగిన తర్వాత బంగాళదుంపలు వేసుకోండి. 2 బంగాళదుంపలు చిన్నగా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఆ బంగాళదుంపల్లోనే కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకోండి. వేసి కలుపుకోండి. బంగాళదుంపలు అన్నిటికీ పట్టేలాగా సాల్ట్, పసుపు పట్టేలాగా కలుపుకోండి ఫ్రెండ్స్. బంగాళదుంపలు గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీ రెసిపీ అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లకు త్వరగా అయిపోతుంది, బాక్స్లకు త్వరగా చేసి పెట్టేయచ్చు అనమాట. పొద్దున్నే హడావుడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చు రెసిపీస్. ఇప్పుడు బంగాళదుంపల్లో రుచికి సరిపడా కారం వేసుకోండి. 1 స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, అర స్పూన్ గరం మసాలా వేసుకోండి. వేసి కలుపుకోండి.
కలిపి కొంచెంసేపు ఫ్రై చేసుకోండి ఫ్రెండ్స్. కారం పచ్చివాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇలా బంగాళదుంపలు కూడా కొంచెం గోల్డెన్ కలర్ వస్తాయి ఆయిల్లో ఫ్రై అయ్యి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకనే నేను వేయలేదు. మీరు మర్చిపోకుండా కొత్తిమీర వేసుకోండి ఫ్రెండ్స్. కావాలంటే ఇందులో ఒక స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇప్పుడు అన్నం రైస్ వేసుకోండి ఫ్రెండ్స్. రైస్ వేసి కలుపుకోవాలన్నమాట. ఇవన్నీ అన్నానికి పట్టేలాగా కలుపుకోండి. చాలా సింపుల్ రెసిపీ ఫ్రెండ్స్, సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. పొద్దున్నే హడావిడి లేకుండా బాక్స్. ఇప్పుడు అసలు శ్రావణ మాసం కదా ఫ్రెండ్స్, పూజలు చేసుకుంటూ ఉంటారు కదా, అందుకని ఇలాంటి ఈజీ రెసిపీస్ పొద్దున్నే పిల్లలకి బాక్సుల్లోకి చేసి పెట్టి పంపించవచ్చు. సాల్ట్ చూసుకోండి ఫ్రెండ్స్, సరిపోకపోతే కొంచెం వేసుకోండి. వేసి కలుపుకోండి. కొత్తిమీర కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. నా దగ్గర లేదు అందుకనే వేయలేదు. ఇలాంటి ఈజీ రెసిపీస్ చేసుకోండి శ్రావణ మాసంలో. పిల్లలకి బాక్స్ కట్టేసి త్వరగా పంపించేసేసి అప్పుడు మీరు పూజ అవి చేసుకోవచ్చు అనమాట. ఇలాంటి ఈజీ రెసిపీస్ ఎన్నో చేస్తాను, తప్పకుండా చూడండి. ఎలా ఉన్నాయో నాకు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఒక వెజిటబుల్ వేసి వండినట్లు ఉంటుంది, పిల్లలకి కర్రీ వండినట్టే ఉండిద్ది ఫ్రెండ్స్. అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మొన్న కిచెన్ డీప్ క్లీన్ చేశాను కదా, ఇదిగోండి దేవుడి పటాలు కూడా శుభ్రం చేసుకొని ఇలా బాక్స్ మీద అరేంజ్ చేసుకున్నాను ఫ్రెండ్స్. నాకు దేవుడు గుడి లేదు, ఇప్పుడు రెండు ప్లేసులు మార్చాను, ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. ఇంక అందుకని చివరికి ఇలా కిచెన్లో సెట్ చేసుకున్నాను. కింద పీట పెట్టి పీట మీద ఇలా అట్ట పెట్టి పెట్టాను ఫ్రెండ్స్. వాటర్ ప్యూరిఫైయర్ అట్ట పెట్టుంటే ఇంకా దాని మీద పీట మీద అట్ట పెట్టి పెట్టి దాని మీద పేపర్ వేసుకొని ఇంకా ఫోటోలు అవి పెట్టుకున్నాను ఫ్రెండ్స్. చాలా బాగా సెట్ అయిందనమాట. మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి friends. Please subscribe my channel. Keep watching. Take care. Bye.